వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలో చికెన్, మటన్, చేప, మాంస వ్యర్థాలను సేకరించేందుకు వేలం వేయడం జరిగింది. ఇందులో భాగంగా తాండూరు పట్టణంతో పాటు కోడంగల్, పరిగి, గద్వాల ప్రాంతాలకు చెందిన వ్యాపారులు వేలంలో పాల్గొన్నారు. మొత్తం 5 మంది వ్యాపారులు పాల్గొనగా కొడంగల్కు చెందిన రఫీ అనే వ్యాపారి అత్యధికంగా 30,65,000 వేలం పాడి దక్కించుకున్నారు. బహిరంగ వేలంలో మున్సిపల్కు ఇంత మొత్తం ఆదాయం రావడం రికార్డు అని మున్సిపల్ కమిషనర్ తెలిపారు. తెలంగాణలో ఎక్కడాలేని విధంగాతాండూరు మున్సిపల్ రాష్ట్ర స్థాయిలో ఘనతను సాధించిందని అన్నారు. అదేవిధంగా వేలం దక్కించుకున్న వ్యాపారి 7 రోజుల్లో మొత్తం చెల్లిస్తే వచ్చే నెల 1వ తేదీ నుంచి టెండర్ను అందజేస్తామని స్పష్టం చేశారు. విలేకరుల సమావేశంలో తెలిపారు.
మీది
14 20.
14,20,000 రూపాయలు.
15 లక్షలు.
15 లక్షలు. ఎరకలి బాలరాముడు గారి పాట. ఎరకలి బాలరాముడు గారి పాట.
14,10,000.
15 లక్షలు.
15
15.
15 10.
కానీ 15 చెప్పండి, 10 చెప్పండి, 20 చెప్పండి, కలిపి అంతా కలిపేశారు.
అహ్మద్ గారి పాట 30,10,000 ఒకటవసారి. ఎండి రఫీ గారి పాట 30,15,000.
5,000.
అబ్దుల్ హమీద్ గారి పాట 30,20,000 రూపాయలు.
25,000.
ఎరకలి బాలరాముడు గారి పాట 30,25,000.
5,000.
సయ్యద్ ముక్తార్.
ఇంకా 30,30,000.
అవును సార్. 30,30,000 రూపాయలు ఎండి రఫీ గారి పాట.
రఫీ గారి పాట కాదు, ముక్తార్ భాయ్ పాట, సయ్యద్ ముక్తార్ అహ్మద్ పాట.
ఆయన కూడా చెప్పిండు సార్.
ఫోర్త్ నెంబర్ సేమ్ చెప్పినా.
30,30,000. ఎండి రఫీ గారి పాట 30,35,000.
30,000. 30,40,000.
30,40,000 అబ్దుల్ హమీద్ గారి పాట.
30,50,000.
30,50,000 ఎరకలి బాలరాముడు గారి పాట.
55,000.
30,55,000 ఎండి రఫీ గారి పాట.
60,000.
అయితే ఇది రోజు మున్సిపాలిటీ నష్టపోయినట్టు.
రెవెన్యూ ఇంకా లాస్ట్లో ఉంది.
సేమ్ నెంబర్ ఒకటే నెంబర్.
ఎంత? బలరాముడు 30,50,000. అంతేనా?
30 లక్ష. రెండవసారి 30,55,000 ఎండి రఫీ గారి పాట.
రఫీ. 60,000.
30,60,000 రూపాయలు అబ్దుల్ హమీద్ గారి పాట. అబ్దుల్ హమీద్ గారి పాట 30,60,000 ఒకటోసారి. అబ్దుల్ హమీద్ గారి పాట 30,60,000 రెండవసారి.
ఫోన్ మాట్లాడు, ఫోన్ బంద్ చేయి, ఫోన్ బంద్ చేయండి.
30,65,000 ఎండి రఫీ గారి పాట.
ఎవరిది?
అవునా?
రఫీ.
రఫీ, ఎండి రఫీ గారి పాట 30,65,000. ఒకటోసారి ఎండి రఫీ గారి పాట 36,65,000, సారీ 30,65,000.
సారీ సార్, 30 లక్షల
తొందరపడకు, తొందరపడకు, నిదానం.
ఎండి రఫీ గారి పాట 30,65,000 ఒకటవసారి.
30,65,000.
ఎండి రఫీ గారి పాట 30,65,000 రెండవసారి. ఎండి రఫీ గారి పాట 30,65,000 మూడవసారి.
2.75, 3 బార్,
అంతే క్లియర్.
తీన్ బార్ చెప్పేసింది సార్.
3 బార్ చెప్పేసి ఎవరు ఆబ్జెక్షన్ లేదు కదా?
ఏం లేదు.
30,65,000.
ఫైనల్ రాయి, నోట్ ఫైల్ రాసి అందరితో సంతకాలు తీసుకొని పంపించేసి.
कुछ नहीं बोलना, आपका हक नहीं है बोलने का, आप
నీకు సంబంధం లేని విషయం
రికార్డింగ్ ఉండాలి కదా.
అది అవసరం లేదు.
ఓపెన్ యాక్షన్ కంటే ముందే చెప్పినాం చెప్పాల్సినవి.
మనం
ఇప్పుడు ఇండివిజువల్గా చెప్పినట్టు ఉంటుంది. ఇప్పుడు చెప్పేది
మనం చెప్పాలి.
बकरीद हो गई जी, उन्होंने छुट्टी चाहे बकरीद के बाद। हाँ, तो कुरैशी है उन्होंने।
మీకు ఇప్పుడు మీరేం పెద్ద రావు,
పెట్టారు మున్సిపల్ దబాస్ పైసలు వచ్చినాయి.
మాకేం లాభం, మీకు లాభం అంతా.
మాకేం లాభం సార్?
ఏ మాకేం లాభం చెప్పు?
మీరు చేకూరుస్తున్నారు,
మీ ఊర్లో
మున్సిపల్ ఆదాయం కదా సార్.
మీరు చేకూరుస్తున్నారు అనమాట తాండూరు.
లాభం అంతా మీదే. ఇప్పుడు ఈ ఊర్లో ఒక రోడ్ వేసినా, ఒక కల్వర్ట్ వేసినా, ఒక మోరీ కట్టినా మీకే.
వైస్ పాస్ పెట్టి సరళకి ఫోన్ చేయి బయట ఉన్న వాళ్ళకి.
ఇప్పుడు వికారాబాద్ డిస్టిక్లో ఇప్పుడు ఇది హైలైట్ అయిపోతుంది. ఇప్పుడు ఏ డిస్టిక్ అయినా కూడా ఇప్పుడు వికారాబాద్ కూడా
డిస్ట్రిక్ట్లో కాదు, స్టేట్లోనే హైలైట్ అవుతుంది, స్టేట్లోనే హైలైట్ అవుతుంది.
ఇది హైలైట్. నెక్స్ట్ వికారాబాద్ 25, 26 లోపల వేస్తాను.
वरंगल से तांडूर आया। तांडूर म्यूनसिपल में चिकन वेस्टेज का टेंडर था, तो टेंडर में 5 आदमी पार्टिसिपेट करें। उसमें मेरे को टेंडर आया 30,65,000 में टेंडर हुआ। 7 डेज में पैसे भरना है।
कितने महीना तक है ये? कितने महीना तक है? 9 महीने तक।
వేలంపాటలో chicken, mutton waste and fish వేస్ట్ను వేలంపాట నిర్వహించడం జరిగింది. ఈ పాటలో భాగంగా 5 మంది వేలందారులు వచ్చి పార్టిసిపేట్ చేశారు. దాంట్లో ఈరోజు హైయెస్ట్ బిడ్ 30,65,000 రూపాయలకు రఫీ, కొడంగల్ నుంచి రఫీ దక్కించుకోవడం జరిగింది ఈ వేలంపాటని. ఈ వేలంపాటలో దక్కించుకునే వాళ్ళు 7 రోజుల లోపల పూర్తి డబ్బులు చెల్లించి ఆర్డర్ తీసుకోవాలని వెళ్ళాల్సి ఉంటుంది. వాళ్ళకు 1 తారీఖు నుంచి ఈ సప్లై తీసుకోవడానికి అనుమతి ఇచ్చబడును. కాబట్టి ఇటు విషయము ప్రెస్ మీడియా మిత్రులకు అందరికీ తెలియపరచనైనంత.
ఎంత మొత్తం ఎంతగా అయింది సార్ ఆక్షన్ అది ఎంత పలికింది?
మొత్తం 30,65,000 రూపాయలు చెల్లించి డిఫాల్ట్ చేసేసి మా స్టేట్ లెవెల్లో కూడా అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఇది కట్టడంలో కానీ వాళ్ళు ఉందా?
మళ్ళీ సెకండ్ లెవెల్లో ఉన్న వాళ్ళని పిలిపించి వాళ్ళని కూడా అడుగుతాము. వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి ఇస్తాము, లేదంటే మళ్ళీ రీయాక్షన్కి వెళ్ళిపోవాల్సి ఉంటుంది.
సరే, మీ అభిప్రాయం ప్రకారము మున్సిపాలిటీకి మంచి ఆదాయం వచ్చిందని అనుకుంటున్నారా?
తప్పకుండా మేము ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా ఈ బిలో 1 lakh population ఉన్న టౌన్లో ఇప్పటి వరకు ఇంత ఎవరు కూడా హైయెస్ట్ పాట పాడి తీసుకున్న వాళ్ళు లేరు. కాబట్టి మాకు హైయెస్ట్ ఇన్కమ్ వచ్చింది. మేము మున్సిపాలిటీకి హైయెస్ట్ ఇన్కమ్ని సమకూర్చినామని చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం.
సరే, ముందు ముందు
తప్పకుండా మీ అందరి సహకారంతో, అందరి సహాయ సహకారాలతో, తప్పకుండా మీ సహకారంతో ఇంకా ముందు ముందు ఇటువంటి అన్ని సక్సెస్ఫుల్గా చేద్దామని.
తప్పకుండా తప్పకుండా ఉంటుంది మీడియా తరఫున. సరే, Right sir.
9 నెలలు అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్ వరకే మాత్రమే ఇప్పుడు పెట్టడం జరిగింది. జూలై 1 తారీఖు నుంచి 31 మార్చి వరకు అనే ఉద్దేశంతో ఈ యాక్షన్ ఇచ్చినాం.
ఆ తర్వాత మళ్ళీ పెడతారా?
మళ్ళీ పెడతాము, లేదు అప్పుడున్న పరిస్థితులను బట్టి ఎక్స్టెన్షన్ ఇస్తే దీని ప్రకారం తెలియదు, అప్పుడున్న సిచ్యువేషన్స్ బట్టి చేస్తాం.
మళ్ళీ బట్టి రైట్.